Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఈ రోజు ఈ వీడియోలో మనకు గిద్దలూరు గిద్దవారిగూడెం విలేజ్, కారేపల్లి మండలం, ఖమ్మం జిల్లాలో ఉన్నాం.
గిద్దవారి కూడా
ఇక్కడ మనం చూసినట్లయితే అక్షయ్ సీడ్స్ వారి జైత్రా జీరో సిక్స్ అనే వెరైటీ గురించి మీకు ఈ రోజు తెలియజేస్తాను. ఈ యొక్క కంపెనీ చరిత్ర చూసుకున్నట్లయితే ఇది మనకు సౌత్ లో ఔరంగాబాద్ లో మెయిన్ అవుట్లెట్ ఉంది. అతి పెద్ద are and centre తో ఇంటర్నేషనల్ సీడ్ కంపెనీ ఇది. అంటే మనకు బయట దేశాలకు కూడా సీడ్ ఎక్స్పోర్ట్ చేసే కంపెనీ ఇది. చిన్న కంపెనీ అయితే కాదు, చాలా చాలా పెద్ద are and ఉంది దీనికి. దీనికి దీంట్లో అన్ని రకాల అక్షయ్ సీడ్స్ లో అన్ని రకాల కూరగాయ గింజలు కూడా అందుబాటులో ఉంటాయి. అటువంటి కంపెనీ పూర్తి వైరస్ టాలరెంట్ తో, అలాగే నల్ల తామర వచ్చినప్పటికి కూడా మంచి కాపు సెట్ అవ్వడం, అలాగే కాపు అనేది చిక్కగా రావడం, పొట్టి రకాల్లో మంచి సైడ్ కొమ్మలు ఎక్కువగా వచ్చి మనకు ఎక్కువ దిగుబడి వచ్చే రకాల్లో ఒక నెంబర్ వన్ వెరైటీ అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వెరైటీని సాగు చేసినటువంటి రైతు దగ్గర మనం ఉన్న రైతు రైతు దీంట్లో గమనించిన ఫలితాలు ఏంటి, అలాగే మొక్క ఏ విధంగా ఉంది, పక్కన వెరైటీతో పోల్చుకున్నప్పుడు దీని యొక్క స్పె స్పెషాలిటీ ఏంటి స్పెషాలిటీస్ ఏంటి, కొమ్మకులుని అలాగే కాయతా కాయతాలని ఏ విధంగా తట్టుకుందన్న పూర్తి వివరాలు నేను రైతు మాటలో తెలుసుకుందాం. దాంతో పాటుగా నేను కూడా ఈ యొక్క మొక్కకు ఉన్నటువంటి స్పెషల్ క్యారెక్టర్స్ అన్ని కూడా నేను వీడియోలో తెలియజేస్తాను. ఖచ్చితంగా వీడియో చివరి వరకు చూడండి. వీడియో చివరి వరకు చూసి మీకు ఈ సీడ్ మీద ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు సొల్యూషన్ అయితే నేను చెప్తాను. దీని యొక్క కోడ్ నేమ్ కూడా ఫోర్ ఫైవ్ సిక్స్, అక్కడ మీరు గమనించినట్లయితే ఫోర్ ఫైవ్ సిక్స్. ఇది వచ్చి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. మనకు కొత్త విత్తనం ఇది మార్కెట్లోకి వచ్చిన కొత్త విత్తనం. మీకు చాలా వరకు దీనికి యూట్యూబ్లో ఇన్ఫర్మేషన్ దొరకవచ్చు, దొరకకపోవచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ వేసుకోవచ్చు. ఎందుకంటే కొత్త విత్తనం, కొత్త టెక్నాలజీతో కొత్త విత్తనాలు తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా మన కొత్త విత్తనాలు అనేవి మంచి మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంటాయి. ఇక రైతు మాటల్లో దీని యొక్క డీటెయిల్స్ అనేది తెలుసుకుందాం. అన్న, ఇది విత్తన పేరేంటిదన్నా?
జేత్ర జేత్ర జేత్ర
ఎన్ని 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 ఎకరాలు సాగు చేసినావు?
నేను ఇదా ఎకరం ఉంది.
ఎకరం ఉందా?
ఎకరం ఉంది,
మిగతా వేరే రకాలు ఏమైనా వేసినా?
వేసినాము.
దాంతో పోల్చుకుంటే ఎట్లుంది ఇది కాయ?
ఇది బాగానే ఉంది అన్నది.
నువ్వు ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నావు మిరప?
నేను చాలా సంవత్సరాల కానీ చేస్తున్నా, ఇరవై పదిహేను సంవత్సరాల కానీ.
చాలా అంటే పదిహేను సంవత్సరాల నుంచి పోతుంది. తేజాలు అమ్ముడు పోతా కాయ?
పదిహేను తేజాలు పోయిద్ది ఇది.
ఏం దీని గురించి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తావు దీని గురించి? పక్కన అయితే వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
నేను స్పెషాలిటీస్ ఏం దీంట్లో? పక్క నువ్వు వేరే విత్తనానికి దీని మధ్యలో తేడాలేంది?
ఇది తేజాలు పోయిద్ది అన్న, సన్నగా ఉంది, మంచిగా ఉంది కాయ. తేజాలు పోయిద్ది.
కాయ కాటాలు మంచిగా కనిపిస్తున్నాయా?
కాటాలు కూడా బాగానే వస్తాయి.
మన పచ్చిమిర్చి తెంపినావన్నా?
పచ్చి తెంపలే,
అంటే ఎండుకాయ కూడా తెంచాను చూసినావా? కాటాలు చూసినావా? కాయ పట్టుకొని బరువు నాకు అర్థమైంది కదా, కాయ మంచి బరువు ఉందా?
బ బరే ఉందన్న. బరే ఉంది.
ఒక్క గింజలో మనకు డెబ్బై నుంచి తొంభై గింజల వరకు ఉంటాయి ఒక్క కాయలో. మన కాయ తూకం కూడా చాలా మంచిగా ఉంది. ఒకసారి పండు పండుకాయ ఎండుకాయలు అయితే మనం చూడలేదు, కానీ పండుకాయ అయితే కాయ తూకం అయితే బాగుంది.
రెండు
మనకు ఈ ఫస్ట్ కటింగ్ ఎంత దిగుతుంది అనుకుంటున్నా? ఇన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉందిగా నీకు, ఎంత దిగుతుంది అనుకుంటున్నావు దాదా?
ఎకరానికి పదిహేను వస్తుంది అన్న. ఫస్ట్ పదిహేను వస్తుంది.
ఫస్ట్ కటింగ్లో పదిహేను వస్తుంది. ఎన్ని మొక్కలు వేసినావు? మల్చింగ్ ఎంత గ్యాప్ తోటి వేసినావు?
అంటే మా నలభై ఐదు ఇంచులు వెడల్పు, నలభై ఐదు యాభై నాలుగు.
నలభై ఐదు ఇంచుల గ్యాప్ తోటి వేసినావు. నలభై ఐదు ఇంచులు యాభై ఇంచులు. మామూలుగా సైడ్ కొమ్మలు ఏమన్నా ఎక్కువ వచ్చినట్టు అనిపించింది, తక్కువ అనిపించిందా?
సైడ్ కొమ్మలు బాగానే వచ్చినాయి దీనికి. సైడ్ కొమ్మలు కూడా బాగానే వచ్చినాయి.
వేసుకోవచ్చు రైతు.
గట్టిగా. మొత్తం మొత్తం ఎన్ని ఎకరాలు వేసినావు?
ఏడు ఎకరాలు వేసిన అన్న.
మొత్తం ఏడు ఎకరాలు వేసినావు. ఏడు ఎకరాలలో ఏది బాగుంది?
ఇది బాగుందన్న జేత్ర,
ఒక రైతుగా చెప్పు, ఒక రైతుగా చెప్పు.
జేత్ర బాగుందన్న. అన్నిటికంటే సన్నకాయ తేజలు పోయింది ఇది, వేసుకోవచ్చు రైతు.
జైత్రా బాగుంది. వైరస్ ఎక్కడన్నా కనపడ్డదా?
వైరస్ ఆడలేదన్న, అసలు కులుడే రాలేదు దీనికి, కులుమకుడు రాలేదు కానీ గొప్ప గుబ్బ రాలే, నల్లి లేదు, బాగుంది కాయ ఇది.
వైరస్ ఎక్కడైనా కనపడలేదు. నల్లి వచ్చినప్పుడు నీకు ఇప్పుడు పూత అయితే నీ దాంట్లో బాగానే ఉంది, ఇప్పటివరకు అయితే బాగానే ఉంది పూత. ఈ నల్లి వచ్చినప్పుడు కూడా పూత కాయ కన్వర్ట్ అవుతుందా?
మంచిగా ఉందన్న ఇది.
అట్లా అంటలేదు. ఇప్పుడు నల్లి వచ్చిందా మీ ఏరియాలో? నల్లి వచ్చింది కదా, నల్లి వచ్చిన తర్వాత పూత నుంచి కాయకి ఎంత ఎన్ని రోజుల్లో కన్వర్ట్ అవుతుంది?
నల్లి వచ్చింది,
అంటే పూత కాయకి ఎన్ని రోజుల్లో మారుతుంది?
వారం పది రోజులు కాయ అయింది, కాయ అవుతుంది.
కాయ అయితేనే ఉంది. అంటే ఏమైనా పూత ఏమైనా రాలుతుందా బాగా నల్లి నల్ల తామర వచ్చిన తర్వాత?
పోతే ఏం రాలట్లేదు దీనికి, నల్ల తామర ఏం రా రాలేదు దీనికి. వచ్చిన పక్కన వచ్చినాయి కానీ దీనికి రాలే, బాగానే అయింది, వేసుకోవచ్చు ఇది.
మనం ఇక్కడ ఒకసారి ఈ వెరైటీ యొక్క స్పెషాలిటీ గమనించినట్లయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ వైరస్ టాలరెంట్. ఇది దీంట్లో వైరస్ శాతం అనేది చాలా వరకు చాలా తక్కువ. ఎందుకంటే మిరపలో వైరస్ అనేది కామన్ అయినప్పటికీ కూడా ఇందులో అయితే ఇప్పుడు ఈ ఫీల్డ్ లో చూసుకుంటే మాత్రం మనకి ఎక్కడ కూడా వైరస్ మొక్కలు అనేవి అయితే లేవు. ఒక్కటి కూడా ఒక వైరస్ మొక్క అయితే లేదు. వైరస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగా తట్టుకుంటుంది. దాంతో పాటుగా నల్ల తామర వచ్చినా కూడా దీని యొక్క స్పెషాలిటీ ఏంటంటే, ఇప్పుడు లేటెస్ట్ వచ్చిన విత్తనాల్లో స్పెషాలిటీ ఏంటంటే పువ్వు గురించి కాయగా కన్వర్ట్ అవ్వడానికి చాలా తొందరగా కాయగా కన్వర్ట్ అవుతుంది. ఆ కాయగా కన్వర్ట్ అవ్వడం వల్ల మనకు నల్లి వచ్చినా లేదంటే తామర పురుగులు వచ్చినా కూడా చాలా వరకు ఈ కాయ కన్వర్షన్ అనేది ఎక్కువగా జరిగి మనకు పంట దిగుబడి అనేది వస్తుంది. దాంతో పాటుగా మీరు ఇక్కడ చూసినట్లయితే ఇగురు మాడిపోవడం కూడా చాలా తక్కువనే ఉంది. మంచి మేనేజ్మెంట్ లో చేసుకుంటే మాత్రం మంచి దిగుబడులు వస్తాయి. అలాగే ఈ యొక్క విత్తనం అనేది కింది నుంచి కొమ్మలు రావడం స్టార్ట్ అవుతుంది. మనకు పైన బుట్టలాగా రాకుండా కింది నుంచి మొక్క బుట్టలాగా రావడం వల్ల మనకి ఇది మొక్క వెడల్పుగా పెరుగుతుంది. మనం పెద్ద చేసుకోవడానికి కూడా చాలా అనుకూలమైన విత్తనం ఇది. మనకు పెద్ద చేసుకున్నప్పుడు కూడా సైడ్ కొమ్మలు అనేది ఎక్కువగా వచ్చి మనకు కూలీల ఖర్చు కూడా చాలా తక్కువ పడుతుంది. ఇంటర్నోట్ గ్యాప్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. రెండు నుంచి మూడు ఇంచుల ఇంటర్నోట్ గ్యాప్ తో మొక్క రావడం జరుగుతుంది. ఇంటర్నోట్ గ్యాప్ కూడా తక్కువ ఉండి మనకు కూలీల ఖర్చు కూడా చాలా తక్కువ పడుతుంది. చాలా వీడియోలో చెప్పాను కదా, ఇంటర్నోట్ గ్యాప్ పెరిగినప్పుడు కూలీల ఖర్చు పెరుగుతుంది, ఇంటర్నోట్ గ్యాప్ తగ్గినప్పుడు మనకు ఆటోమేటిక్గా కూలీల ఖర్చు తగ్గుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ మొక్కలో కొంచెం స్పెషల్ క్యారెక్టర్ ఏంటంటే మొక్క అనేది ఫస్ట్ క్రాప్ లో ఉండగానే సెకండ్ క్రాప్ కి ఇగురు అనేది రావడం జరుగుతుంది. ఆల్మోస్ట్ కొత్త విత్తనాలు అన్నింటిలో ఇది ఈ క్యారెక్టర్ అయితే మనం గమనించవచ్చు. ఈ విధమైన మంచి మంచి లాభాలు ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ఈ ఈ వెరైటీ అనేది తెలుగు రాష్ట్రాల రెండు రెండు నేలలకు కూడా సెట్ అయ్యే విత్తనం. ఎందుకంటే మన మన ఓన్ మన తెలంగాణ తెలంగాణ అండ్ ఆంధ్ర స్టేట్స్ ని దృష్టిలో పెట్టుకుని ఈ విత్తనాన్ని డెవలప్ చేయడం జరిగింది. రెండు చోట్లలో are and పెట్టి డెవలప్ చేయడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా రెండు రాష్ట్రాల ప్రజలు వీటిని వేసుకోవచ్చు. మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా కూడా మాకు ఖచ్చితంగా కాల్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ అయితే మేము తెలియజేస్తాము. జై హింద్, జై జవాన్, జై కిసాన్.